ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి చేప ఇగురండి. ఇది గడ్డి చేప. ఈ చేప ఇగురు ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని అందులో సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఫిష్ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకోవాలి. ఇది పులుసు కాదండి, ఇగురు పెడుతున్నాను నేను. పులుసు అయితే మ్యాక్సిమం అందరూ పులుసే పెట్టుకుంటారు కదా. ఈసారి ఇలా ఇగురు పెట్టి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా చాప్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు వేసేసుకుందాం మనం. చూసారా, ఆనియన్ పీసెస్ కూడా వేసేసుకున్నాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మంచిగా వేయించుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. అందులోనే చిటికెడు పసుపు వేసుకుందాం. ఆనియన్స్ మాత్రం బాగా వేగాలండి, పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా వేయించుకుందాం. చూడండి, ఆనియన్స్ బాగా వేగినాయి. ఇలా వేగిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఒక త్రీ టమాటాస్ తీసుకున్నానండి నేను, మీడియం సైజు టమాటాలు, అవి కూడా వేసేసాను. ఇప్పుడు ఈ టమాటాలు ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా వేగేంత వరకు కూడా మనం వేయించుకుందామండి. టమాటాలు ఎందుకు వేసామంటే మనకి ఇగురు పెడుతున్నాం కాబట్టి గ్రేవీ కోసమని మనం దీంట్లో ఇప్పుడు టమాటాలు యూజ్ చేస్తున్నాం అనమాట. అదిగోండి, టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగినాయి. ఇందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా మగ్గపెట్టాలి, ఎందుకంటే పచ్చివాసన రాకుండా ఉంటుంది. అందుకే ఈ ఉల్లిపాయ ముక్కలు పది టమాటా ముక్కలతో పాటు మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం. ఈ తర్వాత ఒక స్పూను కల్లుప్పు వేసుకుందామండి. కల్లుప్పు కూడా వేసుకుని ఇది కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా మనం బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను కల్లుప్పు ఇవన్నీ వేసుకుని మంచిగా కలుపుకుందాం. ముందుగా మనం ఏం చేస్తామంటే అంగోండి చేపలకి పసుపు, ఉప్పు, కారం పెట్టి కొంచెంసేపు మ్యాగ్నేట్ చేసామన్నమాట. అలా పెట్టడం వల్ల బాగా పడుతుంది ముక్కలకి. ముందుగా మనం అలా చేసుకున్నాం కాబట్టి ఈ కారం, ఉప్పు, పసుపు కలిపిన ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకుని మనం ఈ వేయించిన ఉల్లిపాయ టమాటాల్లో వేద్దాం అనమాట. ఒక్కొక్కటి తీసుకుని వేద్దాం. చూసారుగా, ఉప్పు కారం బాగా పట్టినాయి అనమాట వాటికి. అందుకే మనం ఇందాక కల్లుప్పు ఒక స్పూన్ మాత్రమే వేసామండి. కలిపేటప్పుడు కూడా ఒక స్పూన్ ఉప్పు వేసుకుని కలుపుకున్నాం. మీరు కూడా చూసుకుని వేసుకోండి ఉప్పు అనేది. వేసేసుకున్న మొత్తం పీసెస్లన్నీ వేసేసుకున్నామండి. వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకుందాం, ఎందుకంటే ఆ ఉల్లిపాయ అంతా కూడా ఈ ముక్కలు పట్టాలి కాబట్టి ఒకసారి తిప్పుకుందాం. ఇదిగోండి, పీస్ని ఇలాగా గరిటెతో చిన్నగా తీసుకుని రెండో వైపుకు వేసుకుందాం అనమాట. మొత్తం అంతా పట్టాలి కాబట్టి ఒకసారి తిప్పి లిడ్ పెట్టేసుకుందాం మనం.
ఇదిగోండి ఉడుకుతుంది చూసారా, మంచిగా కుక్ అయిందండి. పీస్ కూడా బాగా ఉడికిపోయింది. అదిగో చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయిందండి పీస్ కూడా. ఇంకా ఆయిల్ అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. ఎలా అంటే ముందు మనం ఒక బౌల్లో ఉప్పు కారం పెట్టుకున్నాం కదండి, అప్పుడు పీసులు వేసేసాం కదా, అదే బౌల్లో ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఆ వాటర్ మనం ఈ ఉడుకుతున్న ఈ చేప ముక్కల్లో వేసేసుకుందాం అనమాట. విడిగా వేరే వాటర్ ఏం వేయని అవసరం లేదు. ఆ బౌల్లో ఉన్న వాటర్ వేసుకుంటే ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోతుందండి. ఈ వాటర్ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా తిప్పుకుందాం. చూడండి, అంతా కూడా చేప ముక్కలకి పట్టేలాగా మళ్ళీ ఒకసారి తిప్పుదాం. గరిటె పెడితే ఏంటంటే ముక్కలు విడిపోతాయి, అందుకనే మనం గరిటె పెట్టకుండా స్లోగా దాన్ని తిప్పుకోవాలన్నమాట. మీరు కం మీరు తప్పకుండా ఈ ఫిష్ కర్రీని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. కొరమేను చేప తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో అంతకన్నా టేస్ట్గా ఉంటుంది. ఈ గడ్డి చేప అందరూ పులుసు పెట్టుకుంటారు, మీరు మాత్రం ఈసారి ఇగురు పెట్టి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి ఉడికిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులో ఆల్మోస్ట్ అయిపోయింది కాబట్టి ఒక స్పూన్ మసాలా వేస్తున్నానండి. ఈ మసాలా ఏంటంటే పౌడర్ నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తాను, గరం మసాలా అది అయిపోయింది, అందుకని నేను మసాలా వేసాను. ఏంటంటే ధనియాలు, జీలకర్ర, గసగసాలు, చెక్క, లవంగాలు ఇవి మాత్రమే పేస్ట్ పట్టి వేసాను అనమాట ఒక స్పూను. ఈ మసాలా అంతా కూడా ఈ ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేద్దాం. చూసారుగా ఉడికిపోతుంది బాగానే కర్రీ. ఈ మసాలా అంతా కూడా చూసారా హెడ్ ఉందండి చాలా పెద్దగా. లిడ్ పెట్టేసి ఉడుకుద్దాం. అదిగోండి ఫైనల్కి వచ్చేసింది బాగా. ఇప్పుడు ఒక్క కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసిన తర్వాత ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి, మంచి స్మెల్ అయితే వస్తుందండి కర్రీ మాత్రం. చూసారు కదా, ఆ కొత్తిమీర కూడా మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా చూసి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మనం మగ్గ పెడదామండి. ఎందుకంటే కొత్తిమీర వేసిన తర్వాత మగ్గితే ఆ కొత్తిమీర అంతా కూడా పట్టి ఆ పీసెస్ చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట తినడానికి. చూసారా, మళ్ళీ లిడ్ పెట్టుకున్నాం. ఇంకోండి ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా మొత్తం కంప్లీట్ అయిపోయింది కర్రీ. ఇదిగోండి ఆ ఫిష్ పీసెస్ చూడండి బాగా ఉడికిపోయింది. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి మొత్తానికి. ఈ కర్రీని ఇప్పుడు వే వేరే బౌల్లో తీసేసుకుందాం. చూడండి ఫైనల్లీ ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.